రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే చిత్ర పరిశ్రమకు సంబంధించిన పలు అంశాలపై A P deputy C M Pawan Kalyan తో చర్చించారు సినీ నిర్మాతలు. విజయవాడలోని పవన్ కళ్యాణ్ క్యాంప్ ఆఫీసులో ఈ భేటీ జరిగింది. నిర్మాతలు అల్లు అరవింద్, అశ్విని దత్, ఎంఎం రత్నం, చిన్నబాబు, దిల్ రాజు, సుప్రియ, నవీన్ ఎర్నేని, బన్నీవాసు తదితరులు పవన్ కళ్యాణ్ తో సమావేశమైన వారిలో ఉన్నారు. మరోసారి చిత్ర పరిశ్రమ ద్వారా సమగ్ర రిప్రజెంటేషన్ ను పవన్ కళ్యాణ్ కు అందజేస్తామని సమావేశం తర్వాత అల్లు అరవింద్ వెల్లడించారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినందున పవన్ కళ్యాణ్ కు అభినందనలు తెలియజేశామన్నారు అరవింద్. ఈ సమావేశంలో ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా పాల్గొన్నారు.
చాలా ఆనందపడ్డాం. త్వరలో మళ్ళీ total representation of the film industry తోటి ఇక్కడికి వచ్చి వారిని అభినందించడానికి మళ్ళీ వస్తాం. టికెట్ అనేది చాలా చిన్న విషయం అండి, దాని గురించి రాలేదు. చాలా ఇండస్ట్రీలో విషయాలు మాట్లాడుకున్నాం కానీ రిప్రజెంటేషన్ వస్తుంది కదా, అప్పుడు అన్నీ సమగ్రంగా మాట్లాడతాం. Thank you, thank you very much.
చిత్ర పరిశ్రమకు సంబంధించిన పలు అంశాలపై A P deputy C M Pawan Kalyan తో చర్చించారు సినీ నిర్మాతలు. విజయవాడలోని పవన్ కళ్యాణ్ క్యాంపు ఆఫీసులో ఈ భేటీ జరిగింది. నిర్మాతలు అల్లు అరవింద్, అశ్విని దత్, ఎంఎం రత్నం, చిన్నబాబు, దిల్ రాజు, సుప్రియ, నవీన్ ఎర్నేని, బన్నీవాసు తదితరులు పవన్ కళ్యాణ్ తో సమావేశమైన వారిలో ఉన్నారు. ఇక మరోసారి చిత్ర పరిశ్రమ ద్వారా సమగ్ర రిప్రజెంటేషన్ ను పవన్ కళ్యాణ్ కు అందజేస్తామని సమావేశం తర్వాత అల్లు అరవింద్ వెల్లడించారు. డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టినందున పవన్ కళ్యాణ్ కు అభినందనలు తెలియజేశామన్నారు అరవింద్. ఈ సమావేశంలో ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ కూడా పాల్గొన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్,
సునీత, కొద్దిసేపు క్రితం విజయవాడలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కార్యాలయంలో సినీ ప్రముఖులకు సంబంధించినటువంటి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మర్యాదపూర్వకంగా పవన్ కళ్యాణ్ అభినందించడం, సినీ పరిశ్రమకు సంబంధించి సినీ ఇండస్ట్రీలో అగ్ర కథానాయకుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా మొదటిసారి గెలుపొందడం, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా దక్కించుకున్న సందర్భంలో ఇదే వేదిక చేసుకుని ఆయన్ని కలిసి ఆయన అభినందించడం, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏపీ కేంద్రంగా సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలు గురించి చర్చించేందుకు ఈ సమావేశంలో పెద్దలందరూ కూడా వచ్చి పవన్ కళ్యాణ్ కలిశారు. అందులో భాగంగానే ఇక రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏదైతే సినీ ఇండస్ట్రీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో మరోసారి పవన్ కళ్యాణ్ కలవడంతో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా కలిసి సమస్యకు సంబంధించినటువంటి అంశాలను వివరించడం, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ని ఇద్దరిని కలిపి సత్కరించేందుకు కూడా సినీ పెద్దలు నిర్ణయించారు. అందులో భాగంగానే ఈ విషయాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ ముందు ఉంచారు. ఇక ముఖ్యమంత్రితో చర్చించిన తర్వాత సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యల పైన ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి నేతృత్వంలో పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన టీం కూడా వెళ్ళి ముఖ్యమంత్రిని కలిసి సమస్య తీవ్రతను వివరించడం, అదేవిధంగా ఇద్దరిని కలిసి ఉమ్మడిగా సత్కరించేటువంటి అంశాలపైన కూడా చర్చించాలని చెప్పి కూడా నిర్ణయించేటువంటి సిచ్యువేషన్. మరోసారి కూడా ఈ సమావేశం జరిగింది, జరుగు జరగనుంది. ఆ సమావేశంలో పూర్తిగా లిఖిత పూర్వకంగా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలు, ఇండస్ట్రీ నుంచి ప్రభుత్వానికి కల్పించాల్సినటువంటి అవకాశాలు, అదేవిధంగా ప్రభుత్వం నుండి ఇండస్ట్రీకి కావాల్సినటువంటి
ఎస్ హరీష్, ఇప్పుడు మీరు చెప్తున్నట్లుగా చూసుకున్నట్లయితే ప్రొడ్యూసర్స్ తో కూడా మళ్ళీ సమావేశం ఉండనున్నట్లు తెలుస్తుంది. మరోసారి సమావేశం ఎప్పుడు ఉండబోతుంది? అది కూడా చంద్రబాబు నాయుడుతో కూడా కలిపి ఉండనున్నట్లు చెప్తున్నారు. ఎప్పుడు ఉండే ఛాన్సెస్ ఉన్నాయనుకోవచ్చు?
ఇప్పుడు ఈ విషయాలన్నీ కూడా పవన్ కళ్యాణ్తో చర్చించినటువంటి అంశాలన్నింటిపై కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, అదేవిధంగా సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఇద్దరు కలిసి ముఖ్యమంత్రితో సమావేశమవుతారు. సమావేశంలో చర్చిస్తారు. నిర్మాతలకు సంబంధించి, సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి సమస్యలకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి ముందు ఉంచుతారు. ఆ ప్రతిపాదనకు సంబంధించిన అంశాలపైన ముఖ్యమంత్రితో చర్చించిన తర్వాత ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయానికి అనుగుణంగా భవిష్యత్ కార్యాచరణ ఉండబోతుంది. ఎలాంటి సదుపాయాలు, ఎలాంటి సౌకర్యాలు కల్పించాలి, ఇండస్ట్రీని ఎలా ముందుకు తీసుకెళ్లాలి, ఇండస్ట్రీని ఎలా ఆదుకోవాలి అనేటువంటి విషయంలో ఏపీ కేంద్రంగా చేసుకుని ఎలాంటి కార్యకలాపాలు ఉండాలి అనే అంశంపై కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. త్వరలోనే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇచ్చినటువంటి నిర్మాతలకు సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తారు. ఆ తర్వాత మొత్తం ఉప ముఖ్యమంత్రి చంద్రబాబుకు సంబంధించినటువంటి సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయబోతున్నారు భారీ ఎత్తున. ఆ సమావేశంలో బహిరంగ వేదికపై ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాలపైన కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
ఎస్ హరీష్, ఇక ఫైనల్ గా చూసుకున్నట్లయితే అటు బయటికి వచ్చిన తర్వాత అటు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ ని కలిసిన తర్వాత నిర్మాతలు ఏం చెప్తున్నారు? వారి స్పందన ఏంటి? మీడియాతో మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేస్తారా నిర్మాతలు?
అల్లు అరవింద్ మీడియాతో మాట్లాడారు. ఆయన కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సంబంధించి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అగ్ర కథానాయకుడు, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా గెలుపొంది ఏపీలో కీలక పదవిలో ఉండడంతో ఇండస్ట్రీకి ఎంతో కొంత ఆయన తన వంతుగా సహకరిస్తారు, సహకరించాలి. ఎందుకంటే ఇండస్ట్రీలో టాప్ హీరోగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆయన ఇండస్ట్రీలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ సంబంధించినటువంటి అన్ని అంశాలపైన కూడా పవన్ కళ్యాణ్కి అవగాహన ఉంది కాబట్టి సినీ నిర్మాతలు, పెద్దలు, థియేటర్లకు సంబంధించినటువంటి యాజమాన్యాలు, డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళందరూ కూడా తమ సమస్యలను పవన్ కళ్యాణ్కి వివరించారు. కాబట్టి ఈ అంశాలపైన కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. త్వరలోనే దీనిపైన భారీ ఎత్తున సభ నిర్వహించడం, సభ నిర్వహించి అక్కడే ఈ అంశాలపైన కూడా బహిరంగంగా ప్రస్తావించాలని కూడా నిర్ణయించారు.
Right Harish, thank you.